ఈ మధ్య ఎక్కువగా విశాఖ ఏజెన్సీలో అగ్రికల్చర్ సంబంధించిన అంటే వాణిజ్యపరమైన పంటలకి గిరాకీ పెరుగుతుంది. ముఖ్యంగా ఎక్కువగా పువ్వుల తోటల సాగులో, అలాగే స్ట్రాబెర్రీ ఇతర మొక్కల సాగులో ఎక్కువగా నెంబర్ 1గా ఉంటుంది ఏజెన్సీ. ఇటు చింతపల్లిలో కూడా పూల తోటలు విరివిగా కాస్తున్నాయి. చింతపల్లిలో ప్రస్తుతం అయితే పూల తోటలన్నీ ఆకట్టుకుంటున్నాయి. అల్లూరి జిల్లా చింతపల్లి ప్రాంతీయ వ్యవసాయ పరిశోధన స్థానంలో వివిధ రకాల పూల తోటలు ఆకర్షిస్తున్నాయి. చింతపల్లి ప్రాంతీయ వ్యవసాయ పరిశోధన స్థానం శాస్త్రవేత్తలు ప్రయోగాత్మకంగా చేపట్టిన ఈ పూల తోటలు ఎంతో ఫలితాలు ఇస్తున్నాయి. ముఖ్యంగా గ్లాడియేలస్, లిలియం, జర్బేరా, తులిస్, గులాబీ, బంతి, చైనా హస్టల్ మొదలగు పూల తోటలు వేశారు. ఈ పూలు మార్కెట్లో 30 నుండి 50 రూపాయల వరకు కేజీ ధర పలుకుతుంది. అన్ని శుభకార్యాలకి విఐపీలకు బొకేలుగా ఇవ్వడానికి కూడా ఇవి బాగా పేరుగాంచుతాయి. ముఖ్యంగా పండగ సమయాల్లోనూ అలాగే న్యూ ఇయర్ లాంటి సందర్భాల్లోనూ ఇలాంటి పూలను ఎక్కువగా వాడుతూ ఉంటారు. ముఖ్యంగా విఐపీలకు బొకేలు ఇచ్చే కార్యక్రమానికి సంబంధించి అయితే కనుక ఈ పూలు బాగా ఉపయోగపడతాయి. అలాగే గ్లాసుల్లోనూ అలాగే పెద్ద సైజు టిన్నుల్లోనూ వేసుకుని ఇవి అందంగా ఇంట్లోనే ఉంచుకోవడానికి ఇబ్బంది బాగా పనికొస్తాయి. అలాగే పూల సాగు చేయడం ద్వారా ఎంతో లాభసాటిగా ఉంటుంది అంటున్నారు రైతులు. దాదాపు ఇప్పుడు ప్రయోగాత్మకంగా చేపట్టిన దీన్ని మరిన్ని తోటలు వేస్తామని రైతులు అంటున్నారు. చింతపల్లి శాస్త్రవేత్తలు వీళ్ళని కలవమంటున్నారు. అలాగే రైతులు తమను సలహా అడిగినట్లయితే మంచి సలహాలు సూచనలు అందిస్తామని, సాగులో లాభాల బాట పండిస్తామని చెప్పి అంటున్నారు.